హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా నేనైతే సంఘ సభ్యులకు సంబంధించిన సమస్యలకు సంబంధించిన ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. సమైక్యలోని సంఘాల మధ్యలో సమస్యలు వస్తే అది సమైక్య పరిధిలో ఉన్న ఆర్పీ పరిష్కరించాలి. సమైక్యకు వీళ్ళ ఆఫీస్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని పిలిచి మన సమైక్య మీటింగ్ రోజు వాళ్ళని పిలిపించి అసలు ఏం జరిగింది, ఎందుకు వస్తుంది గొడవ అనేది సమైక్య పరిధిలోనే సాల్వ్ చేయాలి. ఒకవేళ అది కూడా సమైక్య పరిధిలో కాదు అనుకుంటే, ఒకవేళ వాళ్ళు చె చెప్పకుండా ఆఫీస్ దాకా పోయారనుకోండి, రూరల్ అయితే రూరల్ ఆఫీస్, అర్బన్ అయితే అర్బన్ ఆఫీస్ దాకా పోయిండ్రు అనుకుందాం. అప్పుడు వాళ్ళు కూడా ఆఫీస్ వరకు ఆర్పిని సంఘాలను పిలిపించి అసలు ఏం జరిగింది, ఏ సమస్య వచ్చింది, దానికి సంబంధించి ఎలా పరిష్కరించాలి అనేది అక్కడనే చేయాలి, ఆఫీస్ వరకే చేయాలి. సాధ్యమైనంత వరకు ఆఫీస్ వరకు రావద్దు. ఆఫీస్ వరకు వచ్చినట్లయితే ఆ సిబ్బంది మాత్రం సంఘాలకు సంబంధించిన విషయాలు అక్కడి వరకే పరిష్కరించి వాళ్ళను పంపాలి. లేదు అనేది వాళ్ళు సంఘాలకు ఒక మాట చెప్పి, ఆర్పీలకు ఒక మాట చెప్పి, ఆ గొడవను పెంచి, ఆ గొడవ చీలి చీలి బ్యాంకు సార్ల దాకా పోయిందంటే అక్కడ సిబ్బంది పనిచేసి వేస్ట్ నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా ఆర్పి సమైక్య పరిధి వరకే చేసుకోవాలి. సరేలే, ఒకవేళ సమైక్య ఆర్పి పడకనో పడనో సభ్యులు ఏం చేస్తారు, సరే వీళ్ళు కరెక్ట్ చెప్తలేరు అనుకోని అనుకోని సిబ్బంది దాకా పోయారనుకో, ఆ సిబ్బంది ఎక్కడ గొడవ లేకుండా సాల్వ్ చేయాలి. చేయగలిగితేనే ఆ ఉన్న సిబ్బందికి విలువ. నువ్వు బ్యాంక్ సార్ దగ్గరికి పోయి వాళ్ళు చెప్పుకోవడం అనేది జరిగిన తర్వాత సిబ్బంది ఉండేందుకు పని చేయాల్సిన అవసరం లేదు. సిబ్బంది సిబ్బంది అనేది సమైక్య పరిధికి వెళ్ళాలి. సమైక్య పరిధికి వెళ్ళి సమైక్య పరిధిలోని ఆ సంఘాలను పిలిపించి, లీడర్లను పిలిపించి, ఊబీలను పిలిపించి కూర్చోబెట్టి అసలు మీకు ఎందుకు సమస్య వస్తుంది, దేని వలన వస్తుంది అనేది దానిపైన విచారణ జరిపి అక్కడనే సాల్వ్ చేయాలి. లేదు మీ సమైక్య దాకా ఎందుకు పోతాం అనుకున్నా కూడా ఆఫీస్కి పిలిపించుకొని అయినా చేయాలి తప్ప ఆఫీస్ గడప దాటిన తర్వాత ఆ సిబ్బంది పని చేయాల్సిన అయితే అవసరం లేదు. సిబ్బంది మన సమైక్య పరిధిలోనే సాల్వ్ చేసుకోవాలి. బ్యాంకు సార్ల దగ్గరికి పోయి చీఫ్ అవ్వడం కంటే చక్కగా సమాఖ్య అక్కడ ప పనిచేసినట్లు ఏదుంటే ఎక్కడా కూడా, అందుకే అంటున్న సిబ్బంది సరిగా పనిచేస్తే సంఘాలలో మిస్యూజ్ జరగవు. సంఘ సభ్యులు కూడా అవగాహన, సమైక్య మీటింగ్లు పెట్టుకోవడం నా అవగాహన వస్తుంది, వాళ్ళకు తెలుస్తుంది. ఇప్పుడు తెలియని వాళ్ళు అంటే ఎవరూ లేరు. కాకపోతే కొన్ని మిస్యూజ్ వలన ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఇలాంటి సమస్యలను కూడా సిబ్బంది వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సిబ్బంది ప ఉన్నదే సంఘాల దగ్గరికి పోవడానికి, ఆఫీసులలో కూర్చోడానికి కాదు కదా.
కాబట్టి సమాఖ్య పరిధికి వెళ్ళి సంఘాలను కూర్చోబెట్టి సాల్వ్ చేయాలి. నేను ఎందుకంటే నేను సిబ్బందిగా పనిచేసినప్పుడు నేను ఈ విధంగానే చేయమని మాకు ట్రైనింగ్లో ఇచ్చారు కాబట్టి చెప్తున్నాను. నేనేదో సొంత ఆలోచనతోనైతే చెప్పట్లేదు. సిబ్బంది ఉన్నది సంఘాల దగ్గర పోయి పని చేయడానికి మాత్రమే. పని చెయ్యాలి. నేను చేయను, ఆఫీస్లో కూర్చుంటా. అలాంటి సిబ్బందిని ఒకటే కోరాలి గవర్నమెంట్ వాళ్ళకైతే. నేనైతే కోరేది ఒకటే అనుకుంటా. నేను కూడా ఒక లెటర్ ఇవ్వాలనుకుంటున్నాను. సిబ్బంది సంఘ స్థాయి వరకు పోవాలి. పోతేనే ఏ సమస్యలు బ్యాంకు దాకా రావు. కొంతమంది ఏం చేస్తారు, ఆర్పీలు పడక వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని ఆ సంఘాలకి మళ్ళీ వేరే చెప్పి వాళ్ళని బ్యాంకు దాకా వచ్చేటట్టు చేస్తారు. నేను ఈ మధ్యలో ఒక సంఘటన చూసిన కాబట్టి నేను మీకు ఈ వీడియో చెప్తున్నాను. మీకు ఏ కోపం ఉన్నా ఆర్పీపై వెంటనే చే మీరు మీరు తేల్చుకోండి తప్ప సంఘాలను బ్యాంకు మీద కులుసుకొల్పి అట్లా చేయకండి. ఎందుకంటే మిగతా ఆర్పీలకు మిగతా సంఘాల కాడ బ్యాంకులో ఎఫెక్ట్ పడుతుంది. కట్టని సంఘాలు చేయబట్టి కట్టని సంఘాలకు లోన్లు ఇస్తలేరు, అది ఎఫెక్టే కదా. ఎందుకు పనిచేస్తారు సిబ్బంది మరి? నెలకొకసారి సంఘాలపై మీటింగ్ పెడతా పెట్టి అంత చేయనప్పుడు నా సంఘమే నేను ఎదుర్కొన్నా అట్లాంటిది సిబ్బంది ఉండే ఎందుకు? చక్కగా పనిచేయాలి. పనిచేసేటోళ్ళు అయితేనే సిబ్బందిగా ఉండాలి, లేదంటే ఊరుకోవాలి. నేను అది అది కావాలి ఇది కావాలి అని అంటే ఎందుకు ఇక్కడ సంఘాలు ఆగమవుతాయి కదా. సిబ్బంది ఉన్నదే సంఘాల చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేయడానికి, ఆఫీస్లో కూర్చోడానికి అయితే కాదు కదా. ఇదైతే నేను ట్రైనింగ్లో తీసుకునేది కాబట్టి చెప్తున్నాను. ఓకేనండి. మరి ఎవరైనా కానీ మీ సమస్యను మీరు సాల్వ్ చేసుకోండి, బయట దాకా పడనీయకుండా చూసుకోవాలి. సిబ్బంది అయితే సత్వరంగా ఆఫీస్ దాకానే చర్యలు తీసుకొని ఆపాలి. అది మాత్రం ముఖ్య ఉద్దేశం. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.